ఎవరికి దెబ్బలు పడతాయి? ఎవరిని తంతావు నువ్వు? ఆ? ఎవరిని తంతావు? నీకు దెబ్బలు పడతాయి, నాకు కాదు పోషణవి. ఎవరికి పడతాయి దెబ్బలు? నీకు పడతాయి. ఎందుకు కొడతాయి? ఎందుకు దెబ్బలు పడతాయి? ఎవరు అల్లరి చేస్తున్నారు? ఎవరు అల్లరి చేస్తున్నారు? ఆ? ఎవరు అల్లరి చేస్తున్నారు? నాకు కాదు దెబ్బలు, నీకు పడతాయి దెబ్బలు. ఉమ్. నువ్వే కొడతావా? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? ఆ, ఎవరిని తంతావు? నేనే నిన్ను కొట్టట్లే, నువ్వే కొడుతున్నావు. నేనెప్పుడు కొట్టా? నేను నిన్ను కొట్టలే, సిద్ధు కొట్టాడు నిన్ను, అన్నయ్య కొట్టాడు. నేను నిన్ను కొట్టలేదు.